ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, అది మన గీతా యామన జామన విరచిత గీతార్థ సంగ్రహం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. విఘాహే యామనం తీర్థం సాధు బృందావనే స్థితం నిరస్త జిహ్మ స్పర్శే యత్ర కృష్ణ కృతాదరః. ఇది మంగళచరణ శ్లోకం అంటే సాధారణంగా మంగళచరణమును గ్రంథకర్త ఆశీర్నమస్క్రియ వస్తునిర్దేశపూర్వకంగా చేయను. కానీ ప్రపన్నులకు భగవత్ కైంకర్యం మీద ఉన్న మక్కువ శాస్త్ర నియమముల పైన కనిపిస్తుంది. శ్రీమన్నారాయణ తనివి తీరా స్తుతించుటే వారి లక్ష్యం. ఆ విధంగా వారు స్తుతించినప్పుడు వేదాంతదేశికులు ఈ శ్లోకాన్ని చెప్పారు. యత్రా సప్తశతిలో యామనమునిందులు పరమ పవిత్రమైన యమునా తీర్థం నది వంటి వారు. యమునా నది బృందావన సమీపనుండగా యామనులు సాధు పుంగవుల సమీపనుందురు. కాళీయ సర్పదమనము తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ యమునా తీరమున విహరించు అవగాహనం చేయుచు దాని యందు తన మక్కును మిక్కిలి చూపినాడు. ఇచ్చట యామనులు విపరీతార్థములు చేయు పండితులను జయించినందువల్ల శ్రీకృష్ణ పరమాత్మ ఆ మునీంద్రునిపై ఎక్కువ అనుగ్రహం చూపినారు. అట్టి యామన తీర్థుని వంటి మహనీయ మునీంద్రుడు వచనామృతం ప్రవేశించనని భావం. వైష్ణవ తిరుమాగలలో సుప్రసిద్ధమైన ముకుందమాల ముందు గుష్యతేస్ నగరే రంగయాత్ర అను ఆచార్యానుస నగరే అను ఆచార్య నమస్కారం శ్లోకం రచించిన వారు అంటే, అదేవిధంగా ఇక్కడ యామన మునీంద్రుడు లోకోపకారంకై శ్రీమన్నారాయణ సుమారు 700 శ్లోకములు చెప్పిన గీతకు అతి సంగ్రహంగా 32 శ్లోకముల అర్థం తెలిపినారు. అది గీతార్థ సంగ్రహంగా ప్రసిద్ధి చెందింది. భగవద్ రామానుజులు కూడా భగవద్గీతకు భాష్యాన్ని రచించడం ముందు యామనుల గీతార్థ సంగ్రహాన్ని అధ్యయనం చేసినట్టున్నారు. అందువల్లనే తన మంగళ ఆచార్య చేసిన గీతార్థ సంగ్రహం మంగళ రూపం కనిపించిన ఈ శ్లోకం వారి శిష్యుల్లో వేదాంతదేశికులు చాలా గీతా సంగ్రహం మంగళ రూపం కనిపించిన ఈ శ్లోకం వేదాంతదేశికులైన మహానుభావులు రచించారు యత్రా సప్తపదిలో.
గీతాశాస్త్రం చెప్పిన తత్వమునకు సంక్షిప్తంగా ఈ శ్లోకం తెలియజేస్తున్నాడు. స్వధర్మ జ్ఞాన వైరాగ్య సాధ్యభక్తైకగోచర నారాయణ పరబ్రహ్మ గీతాశాస్త్రే సమీరిత. పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడు భక్తి చేత మాత్రమే లభించును. అట్టి భక్తిని పొందవలనచో తన వర్ణమునకు ఆశ్రమునకు శాస్త్రం నిర్దేశించిన ధర్మమును తెలిసి ఆచరించవలెను. అట్లే పరమాత్మకు వ్యతిరిక్తమైన వాటి వైరాగ్యం కలిగి ఉండును. అట్టి జ్ఞాన వైరాగ్య సాధ్యమైన భక్తి చే లభ్యుడగు శ్రీమన్నారాయణుడే ఈ గీతాశాస్త్రం ప్రతిపాదింపబడిన పరతత్వాన్ని తెలుసుకునవలెను. ఇప్పుడు మూడు శ్లోకముల చేత గీత అందరి మూడు ప్రథమ, మధ్యమ, అంతిమ షట్కములను చెప్పిన అర్థమును తెలుపుతున్నారు. జ్ఞాన కర్మాత్మికే నిష్ఠే యోగలక్ష్మీ సుసంస్కృతే ఆత్మానుభూతి సిద్ధ్యర్థే పూర్వషట్కేన చోదిత. ప్రథమ షట్కం ప్రధానంగా చెప్పబడిన కర్మయోగం, జ్ఞానయోగములు వాటి లక్ష్యము ఆత్మావలోకన రూపం యోగం, ఆత్మానుభవం సిద్ధించుటకే ఈ రెండు యోగములు అధ్యాయం చక్కగా వివరించబడి. ఇట్లు ప్రథమ షట్కమునకు అపర ఆత్మతత్వం తెలుసుకునే ఉపాయములైన కర్మజ్ఞాన యోగములు చెప్పబడిన మధ్య షట్కమున పరతత్వోపాయము తెలుపుతున్నారు. మధ్యమే భగవత్తత్వ యథాత్మా వ్యాప్తి సిద్ధయే జ్ఞానకర్మోభినిర్వృత్యో భక్తి యోగ ప్రకీర్తిత. మధ్యమ షట్కములు ప్రధానముగా చెప్పబడిన భక్తి యోగము, దానివల్ల భగవతత్వం యొక్క యథార్థ స్థితి సిద్ధించును. భక్తి యోగం కర్మజ్ఞానయోగముల వల్ల సిద్ధించును. ప్రధాన పురుష వ్యక్త సర్వేశ్వర విచింతినం కర్మధీర్భక్తిరిత్యాది పూర్వశేషో అంతిమోదిత. పూర్వషట్కంలో రెండింటి కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం చెప్పబడగా అంతిమ షట్కం ప్రధాన ప్రకృతి పురుషుడు వ్యక్తం చేతనాచేతములు పరమాత్మ గురించి తెలుపబడి చెప్పబడింది. ఆ విధంగా షట్కత్రయములందు విషయమును సంక్షిప్తంగా తెలిపి గీతాశాస్త్రావతార రూపమైన ప్రథమాధ్యాయ విషయమున క్లుప్తంగా చెప్పుచున్నారు. హస్తానసేహ కారుణ్య ధర్మాధర్మాదియాకులం ప్రార్థం ప్రపన్నముద్దేశ్య శాస్త్రావతరణం కృతం. అర్జునుకు తన బంధువులు మొదలగు వారిపై యుద్ధ సమయమున తగని స్నేహం, కరుణ ఏర్పడింది. అందువలన యుద్ధ ధర్మం అధర్మముగా భావించు వ్యాకులం చెంది చివరికి నేనీ శరణు ధర్మమును ఉపదేశించమని పరమాత్మను కోరను. అట్టి అర్జునునికి ఉద్దేశించి గీతాశాస్త్రము ఉపోద్ఘాతం ప్రథమాధ్యాయం చేయబడింది. నిత్యోత్సాహ నిత్యాత్మ సంఘో కర్మేహ గోచర సాంఖ్యయోధి ద్వితీయే స్థితధీలక్ష్య ప్రోక్త తన్మోహ శాంతం. ఆరో శ్లోకం. ద్వితీయాధ్యాయం అర్జునునికి కలిగిన మోహం పోగొట్టు కలిగి ఆత్మనిత్యమని స్థితప్రజ్ఞ గల సాంఖ్యయోగం ప్రవచించబడింది. ఆ సాంఖ్యయోగమున ఫలాసక్తి లేక కర్మానుష్ఠానం చేయవలని చెప్పబడింది.
అసక్త్యాలోకరక్షై గుణేశ్వరోష్య కర్తృతాం సర్వేశ్వరవ్యాజ్ఞసోక్త తృతీయే కర్మ కార్యత. ఏడవ శ్లోకం. జ్ఞానులు కర్మ చేయనచో వారిని చూసి ఇతరులు కూడా కర్మాచరింపరు. కావున లోకమును భ్రష్టించు వారు నగుదురు. అందువల్ల లోకంలో సన్మార్గము నడిపించుటకు కర్మఫలమునందు ఎట్టి ఆసక్తి చూపక కర్తృత్వ గుణములందును ఆరోపించగాని సమస్త జీవులను శేషభూతుడైన పరమాత్మ యందే కర్తృత్వం ఉంచిగాని కర్మలను ఆచరించవలన తృతీయోధ్యాయమున చెప్పబడుచున్నది. ప్రసంగా స్వస్వభావోతి కర్మణో కర్మతాస్య చ స చ భేదాః జ్ఞానస్య మహాత్మ్యం చతుర్థాధ్యాయ ఉచ్యతే. చతుర్థాధ్యాయం శ్రీకృష్ణ పరమాత్మ ప్రసంగవశమున భగవంతుని యొక్క అసాధారణ స్వభావం, కర్మ యొక్క అకర్మత్వము, జ్ఞానాకారత్వమును, కర్మభేదమును, జ్ఞాన యొక్క మహాత్మ్యమును విశదీకరించినారు. తదుపరి 9 కర్మయోగస్య సౌకర్యం శైఘ్రం కాసును తద్విధాః బ్రహ్మజ్ఞాన ప్రకారస్య పంచమోధ్యాయ ఉచ్యతే. 9వ శ్లోకం. పంచమోధ్యాయం జ్ఞానయోగం కంటే కర్మయోగం చాలా సులభమని, శీఘ్రంగా ఆత్మజ్ఞానం కలిగించడం చెప్పుచూ కొన్ని కర్మయోగ భేదములను బ్రహ్మజ్ఞానం సాధించే విధానం చెప్పబడింది. యోగాభ్యాస విధిర్యోగి చతుర్థ యోగ సాధనం యోగ సిద్ధస్వయోగస్య పారమ్యం షష్ఠ ఉచ్యతే. 10వ శ్లోకం. 6వ అధ్యాయం ఆత్మావలోకం యోగం అభ్యసించు పద్ధతి యోగ సమదర్శన విపాక దశలు 4 అభ్యాస వైరాగ్యాదులైన యోగస్థానం యోగం సిద్ధించుటకు స్వ భగవంతుని యోగమైన భక్తి యోగం యొక్క గొప్పతనం వర్ణించబడింది. స్వయథాత్మ్యం యథాత్మ్యం ప్రకృతాస్య తిరోధి శరణాగతి భక్తిభేద ప్రబుద్ధ్య శ్రేష్టం సప్తమవస్యతే. 11వ శ్లోకం. 7వ అధ్యాయం సర్వేశ్వరుడు సర్వశేషైన పరమాత్మ యొక్క స్వరూపయథాత్మ్యమును, భగవత్ స్వరూప జ్ఞానం, ప్రకృతి మరుగుబాటు, భగవత్ ప్రాప్తికి ఉపాయమైన శరణాగతి ఉపాస భేద జ్ఞానశ్రేష్టత్వము వివరించబడిన. స్వస్తి. మంగళాశాసన పరమదాచార్యం సర్వైశ్చ పూర్వైరాచార్య సకృపాయాస్తు.